ఈ పూట చలి నా మాట ఇక.
Welcome to our channel me Devi vijay vlogs. Welcome. Channel కూడా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ బటన్ క్లిక్ చేయండి, మా నోటిఫికేషన్స్ వస్తాయి. పార్ట్ త్రీ లాగ్ అనమాట. మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చేసాం బీచ్ దగ్గర నుంచి. మేము వచ్చేటప్పటికి మా చెల్లెను మా మరిది వాళ్ళు వచ్చున్నారు గుడివాడ నుంచి.
ఓయ్, ఇంకోళ్ళు వచ్చారు గెస్ట్లు.
హాయ్ హాయ్ బస్
హాయ్ హాయ్ hi, ఇటు ఇటు
ఇటు చూడు.
హాయ్. అయ్యో లేట్ లేట్ కమ్మర్స్ వీళ్ళు.
సిగ్గేసింది బాగా.
మనస్వి ట్రైన్ మీద వచ్చావా బస్ మీద వచ్చావా? ట్రైన్
ట్రైన్ మీద వచ్చిందంట, ట్రైన్ మీద వచ్చిందంట.
ట్రైన్ మీద వచ్చావా బస్ మీద వచ్చావా? బస్.
బస్ ఎక్కేసావా ట్రైన్ ఎక్కావా?
అయ్యో. ఇంకా మార్నింగ్ చేసిన వంటలన్నీ కర్రీస్ అవన్నీ అయితే అయిపోయినాయి అనమాట. ఇంకా నైట్కి వచ్చేసి మా మమ్మీకి ఓపిక లేదు ఇంకా వంట చేయడానికి, మళ్ళీ ఇంతమందికి వంట చేయాలి కదా, బీచ్కి వెళ్ళాం కదా, అలసిపోయింది అనమాట. మా డాడీ బయట నుంచి అయితే తెచ్చేసారు నాన్ వెజ్ తినే వాళ్ళకి, తినని వాళ్ళకి.
అట్టు ఒకటి చికెన్ బిర్యానీ,
Chicken leg piece.
ఒకళ్ళు వెజ్ ఫ్రైడ్ రైస్,
कांदा with प्याज दिखाओ।
ఒకళ్ళు చికెన్ బిర్యానీ
వెజ్.
వెజ్. అదే మా మరిది గారు ఈరోజు తినరు వెజ్, అందుకోసం త్యాగం చేస్తున్నారు పెద్దన్నయ్య గారు. దోశ తింటున్నారు, తమ్ముడు తినట్లేదు కదా అని చెప్పి.
एक प्लेट दिया तो
అదే
एक प्లేట్.
నైట్కి అయితే ఆ రోజు డిన్నర్ చేసేసి మా మామయ్య వాళ్ళ ఫ్యామిలీ అను నెక్స్ట్ వచ్చేసి మా మరిది గారు విజయవాడ నుంచి విజయవాడ అయితే వెళ్ళిపోయారనమాట. ఫ్రెండ్స్ ఈరోజు ఇప్పుడు మా ఈ మా మరిది గారు వచ్చారని చెప్పి మేము ఇప్పుడు బయటకు వెళ్తున్నాం. టూ డేస్ నుంచి ఇంకో మరిది గారు వచ్చారు, అందరు కలిసి వెళ్ళాం.
రేపు నుంచి మొదలు.
ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేసాం తిరగడం. మార్నింగ్ నుంచి సైలెంట్ గా కూర్చున్నాం, మళ్ళీ నైట్ నుంచి మళ్ళీ తిరగడం తిరగడం స్టార్ట్ చేసాం.
ఈవినింగ్ ఈవినింగ్ ఈవినింగ్
పొద్దున్న నుంచి కడుపంతా
పొద్దున్న నుంచి తిని తిని ఎక్కువ అయిపోయిందంట అల్లుళ్ళకి. ఆ మామగారింట్లోకి
టాబ్లెట్లు వేసుకొని మళ్ళీ కడుపు కడిగేసి.
ఇప్పుడేమో.
ఏ మనస్వి ఎక్కడికి?
Hi hi hi
bye. నేను రానా వద్దా? రావాలా?
రా రా రా.
అయ్యో,
రెస్టారెంట్కి అయితే వెళ్ళామన్నమాట ఆ రోజు నైట్. మేము అంతకుముందు వెళ్ళిన రెస్టారెంటే ఆల్రెడీ మీకు వీడియో పెట్టాను. దసరా దసరా టైంలో మా సిస్టర్ ఉంది కదా, సెకండ్ సిస్టర్ ఫ్యామిలీతో మేమంతా కలిసి వెళ్ళాం. ఆ రోజు ఈయన మా గుడివాడ నుంచి వచ్చిన సిస్టర్, రెండో సిస్టర్ వాళ్ళంతా మిస్ అయ్యాం. అప్పుడు ఫస్ట్ సిస్టర్ నేను మా మమ్మీ వాళ్ళు అప్పుడు వెళ్ళాం అనమాట. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ టైం మళ్ళీ సంక్రాంతికి ఆ రెస్టారెంట్కే వెళ్తున్నాం. ఐటమ్స్ అన్నీ బాగుంటాయి అన్నమాట.
ఇప్పుడు సెకండ్ టైం అనమాట రావడం ఈ రెస్టారెంట్కి అయితే. మీరు చూసే ఉంటారు, అంతకుముందు వీడియోలో కూడా పెట్టాను నేను. పద పిక్స్ తీస్తాను.
వణక్కం
వణక్కం వణక్కం
వణక్కం వణక్కం వణక్కం వణక్కం తలపతి వణక్కం.
తలపటి photo photo Manasvi photo దా దా Photo photo.
Thank you thank you thank you.
ఏయ్ ఏయ్
వణక్కం వణక్కం.
ఏ భాష
నాకు ఎక్కడ కాడింది
ఈషా ఈషా చడే ఇద్దరే ఆగండి.
అటు వెళ్ళు వెళ్ళు.
అదే భాష కూతురు
ఆ సినిమాలో నరసింహ మూవీలో ఇద్దరు అమ్మాయిలు ఉంటారు కదా, అలాగా నరసింహ.
నరసింహ.
आओगे धन मारते तो गिर गया आगे మనస్వి హాయ్ మనస్వి హాయ్.
కొద్దిగా ఓలా हाँ।
మను మను.
ఆ రోజు వెరైటీస్ ఏం తెప్పించుకున్నామంటే mutton dum, chicken dum biryani, next వచ్చేసి ప్రాన్స్ ఫ్రై, వింగ్స్, జాయింట్స్ అనమాట స్నా స్నాక్స్ కింద. అవన్నీ స్టార్టర్స్ అవన్నీ తిన్నాక, బిర్యానీ తిన్నాక నెక్స్ట్ వచ్చి మా గుడివాడ నుంచి వచ్చింది కదా సిస్టర్, సెకండ్ సిస్టర్, తను వచ్చేసి నాన్ వెజ్ తిందనమాట ఆ రోజు. తనైతే గోబీ మంచూరియా, నెక్స్ట్ వచ్చేసి నూడిల్స్ తెప్పించుకుంది. ఇంకా మా చెల్లెళ్ళ పాప అయితే మేము తినడం స్టార్ట్ చేసామో లేదో తను ఏం ఏడుపు ఏం ఏడుపు, ఆ సా టమాటా సాస్ ఉంటుంది కదా, ఆ డబ్బా డబ్బా ఇచ్చేయాలంట, అంతా తినేస్తుందంట. ఇంకా అవి చిన్నపిల్లలు అవి తినేస్తే ఇంకా లంచ్ డిన్నర్ చేయదు కదా అని చెప్పి మా చెల్లి ఇవ్వను ఇవ్వను అంది. ఇంకా ఏం ఏడుపు స్టార్ట్ చేసేసింది. ఇంకా తర్వాత అలా ఈ మాటలు ఆ మాటలు చెప్పి ఆమెకి ఓదారిస్తే దీక్ష దగ్గర వెళ్ళి ఆడుకొని ఇంకా పిల్లలతో ఆడుకుంటు ఆడుకుంటుందన్నమాట. రెండు వేల ఆరు వందల ఎనిమిది రూపాయలు రెండు బిల్స్.
मैं देखेंगे पहले देना चिल्ला नानी छोटा जिप में
గుంటూరు డిమార్ట్కి అయితే వచ్చాం, మూవీకి అయితే వెళ్తున్నాం ఇప్పుడు, హనుమాన్ మూవీ. అయితే ఈయన మా మరిది గారను ఈయనైతే విజయవాడ అయితే వెళ్ళిపోయారు. లేడీస్ వరకు అయితే వెళ్తున్నాం. మేము వరకు వచ్చాం. మా చెల్లెను పాప మమ్మీ ఏమో బ్యాక్ నుంచి వస్తారు. పా పాపకి పాలే పాల డబ్బా అవన్నీ తీసుకురావడానికి అయితే ఇంటికి వెళ్ళారు వాళ్ళు. మేము ఇంతలోపు టికెట్స్ తీసుకుని అయితే వస్తాం. సంక్రాంతి holidays ఇలా గడిచిపోతున్నాయి కదా. ఏమైతా పద పద.
హలో ఫ్రెండ్స్, ఇక్కడ మా మమ్మీకి టికెట్స్ దొరకలేదు.
ఏంటి ఆన్లైన్ బుకింగ్
एक बार देखिए इसमें डीमार्ट के बुकिंग है।
సినిమా మమ్మీ మమ్మీ మమ్మీ
లేగల్ కా
हाँ, सैन्य मूवी भी,
సాయంత్రం బాగాలేదు.
सैन्य मूवी, విమానం మూవీ.
టెన్ ట్వంటీ దియా ఓయ్ ఓయ్. ఫ్రెండ్స్ ఇంకా మూవీ టైం అయితే ఇంకా గంట ఉంది. టెన్ ట్వంటీకి మూవీ వచ్చేసి ఇప్పుడు నైన్ థర్టీ అయింది. హాల్ స్క్రీన్ ఫోర్ ఇది. ఓయ్ ఫోర్ అది లాస్ట్.
చదువు డోర్ అందరికి.
डोर खोल कर रख रहे।
చలో చలో.
ఈ సముద్రం శాతర్య కంటే కత్తుల్ని నెత్తుర్ని ఎక్కువ చూసుండాలి. అందుకనేమో దీన్ని ఎర్ర సముద్రం అంటారు.
దేవరా.
మూవీకి అయితే వెళ్ళాను కానీ చాలా ఇంట్రెస్ట్గా చాలా బాగుంది మూవీ, హనుమాన్ మూవీ అంటే. కానీ నేనైతే నిద్రపోయాను అనమాట హాల్లో అయితే, ఎందుకంటే మధ్యాహ్నం అయితే పడుకోలేదు, మార్నింగ్ ఎప్పుడో లేసాం కదా. అసలు ఎంతసేపు చూద్దామన్నా అసలు నిద్ర అయితే ఆగలేదనమాట. ఆ సినిమాలో నేను మమ్మీ మాత్రం పడుకున్నాం, సినిమా మొత్తం చూడలే, నేనైతే సరిగ్గా చూడలేదు. కానీ సినిమా మూవీ మాత్రం కొంచెం కొంచెం చూసాను అనమాట, చాలా బాగుంది.
గుంటూరు ఫోనిక్స్ అనే మాల్కి అయితే వచ్చాం. సండే రోజు ఫ్రెండ్స్ వెళ్ళిపోయారు, పిల్లల చెల్లి వాళ్ళు. ఈరోజు విజయవాడ వెళ్ళాల్సిన వాళ్ళు, కాకపోతే ఈరోజు కూడా హాలిడే పెట్టేసాము. వెళ్ళ రేపు కూడా హాలిడే పెట్టేసాం, సారీ రేపు వెళ్దాం అని చెప్పి. రేపు స్కూల్స్ ఆల్రెడీ ఉన్నాయి, ఈరోజు కూడా.
మనస్వి కొంచెం స్లోగా తీసుకెళ్ళండి, కొంచెం స్లోగా తీసుకెళ్ళండి మనస్వి. ఒక్క నిమిషం ఆగండి. హాయ్. కొంచెం అంటే కూర్చొని వచ్చుగా.
మన్వి, మనస్వి, మనస్వి.
మహేష్ రావడి విష్ణుమూర్తి. మాల్కి వచ్చి వీళ్ళు చేసే పనులు చూడండి. సిసిద్రిలో ఇలా ఎంజాయ్ చేయడానికి చేయడానికి వచ్చాము మేము ఈరోజు. ఓయ్ మనస్వి, సోఫా లాగుంది మనస్వి.
సంక్రాంతి holidays మాత్రం ఫుల్గా ఎంజాయ్ చేసేసాం ఫ్రెండ్స్. ఈసారి మాత్రం పిచ్చ పిచ్చగా తిరిగేసాం అన్నీ అయితే, ఏది మిస్ అవ్వలేదు ఈసారి. మూవీస్ దగ్గర నుంచి బీచ్, రెస్టారెంట్స్, నెక్స్ట్ వచ్చి one day before Phoenix mall కూడా చూసేసాం. అక్కడికి వెళ్ళాక అది చూడలేదే అని డిసప్పాయింట్ అవ్వకుండా ఇంకా అక్కడ కేఎఫ్సి కూడా ఉంది, కేఎఫ్సి తినేసి ఇంకా మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాం.
మమ్మీ వాళ్ళ ఇంట్లో సెలవులు అయితే అయిపోయింది, సంక్రాంతి holidays. యాక్చువల్గా అయితే ఎస్టర్డే వెళ్ళిపోవాల్సింది, ఈరోజు ఒక వన్ డే ఎక్స్టెన్షన్ చేసామన్నమాట మేము. త్రీ వన్ డే ఉండి వెళ్ళాలి, ఇన్ని రోజులు ఉన్నాం కదా అని చెప్పి. ఇంకా అయితే ఈరోజు లగేజ్ ప్యాకింగ్ కూడా అయిపోయింది మాది, అయిపోయింది holidays. వచ్చేటప్పుడైతే ఎంత హ్యాపీనెస్గా వచ్చేస్తావో, వెళ్ళేటప్పుడు మాత్రం ఇవన్నీ లగేజ్ చదువుతుంటే అయిపోయినాయి ఆ holidays అన్నట్టుగా ఉంటాయి. మా దీక్ష వాళ్ళకి రేపు నుంచి స్కూల్స్ ఉన్నాయి కదా, తనకు కూడా ఇప్పుడు వెళ్ళిపోవాలా అనిపించేస్తుంది. మనస్వి కూడా వెళ్ళిపోతామా? తను గుడివాడ, మాది విజయవాడ. ఓయ్ గుడివాడ వెళ్ళిపోతావా మనస్వి? గుడివాడ గుడివాడ వెళ్తావా? వెళ్ళిపోతామా గుడివాడ? వద్దు వద్దు అంట. గుడివాడ వెళ్తామా? వద్దు. వెళ్దామా గుడివాడ? ఓయ్ మనస్వి వద్దు అంట మీ అమ్మాయి చూడు. వద్దు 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 వద్దు. మనస్వి వెళ్దామా గుడివాడ వెళ్దామా? వెళ్దామా? వద్దు.
రిటర్న్ ఇంకా విజయవాడకి అయితే బయలుదేరిపోయాం అనమాట. మా అమ్మాయి అయితే పడుకుంటుంది బస్ ఎక్కగానే. ఇంకా మా దీక్ష ఏమో అటు సైడ్ కూర్చుందనమాట. ఇంకా మా చెల్లి వాళ్ళు బ్యాక్ సైడ్ అయితే కూర్చున్నాం. అందరం కలిసి అయితే ఇంకా రిటర్న్ అయితే వెళ్ళిపోయాం. మా రెండో చెల్లి ఏమో గుడివాడ వెళ్ళిపోయింది, ఫస్ట్ చెల్లి ఏమో విజయవాడే కదా, తను తన ప్లేస్కి అయితే వెళ్ళిపోయింది అనమాట.
ఆ రోజు ఇంటికి వచ్చేసాక నైట్ అనమాట. డాడీ కూతురు ఇద్దరు ఏదో కథలు చెప్పుకుంటున్నారు. మా దీక్ష అనమాట పడుకుంటుంది, కథలు వింటూ పడుకుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.